తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం బిక్కవోలులో న్యాయమైన డిమాండ్ల కోసం నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల దీక్ష శిబిరాన్ని సందర్శించిన అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, బిక్కవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు ఇంతల వీరబాబు నాయకులు హాజరై వారికి జనసేన పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మొదటిగా మర్రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ సోదరీమణులకు ప్రభుత్వ ఉద్యోగాల హోదా ఇవ్వాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, రిటైర్మెంట్ అనంతరం గ్రాడ్యుటీ చెల్లించాలని, మరణించిన పక్షంలో కుటుంబంలో మరొకరికి ఉద్యోగం ఇవ్వాలని, వాళ్ళు చేస్తున్న ఈ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
తాళాలను బద్దలు కొట్టి డ్వాక్రా మహిళకు అప్పచెప్పి, సచివాలయం అప్పచెప్పి, సిగ్గులేని ప్రభుత్వం వెన్నెల, ఎంత దిగజారిపోయావు వెన్నెల వెన్నెల
పెద్ద ఆశపడ్డా అనుకున్నాం. అసలు ఆ 1,00,000 కోట్లు కాదు, అసలు ఈవేళ ఎంత డబ్బు కావాలో ఆయనకి పరిమితులు లేవు. ఆయనకి ఓ మనిషికి ఎంత సంపాదించగలో ఆయనకి అసలు పరిమితే లేదు. రాష్ట్రాన్ని నిలువు నిలువుగా దోచేశారు. ఆయన ఏమనుకుంటున్నా అంటే కొన్ని పథకాలు చేస్తే చాలు, ఈ డబ్బుతో నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేయచ్చాను అనుకుంటున్నాడు. ఏ ప్రజా సంఘం వాయిస్ కానీ, ఏ రాజకీయ పార్టీ వాయిస్ కానీ, వాళ్ళ అభిప్రాయాన్ని కానీ కన్సిడర్ చేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. మీ సమస్యకు, మీ డిమాండ్లకు జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు తెలియజేస్తూ మేమంతా చాలా ఆశాభావంతో ఉన్నాం. కేవలం 3 నెలలు మాత్రమే టైం ఉంది. ఈ రాక్షస పాలన అంతమయ్యే రోజు వచ్చింది. మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఏర్పడడం తథ్యం. మా పార్టీ తరఫున మీ డిమాండ్లన్నీ కూడా పరిశీలన వచ్చి మా నాయకు అధినాయకుడు పవన్ కళ్యాణ్ దృష్టిలో పెడతాం. ఇవన్నీ అధికారంలోకి రాగానే అన్నీ సాధ్యం కాకపోవచ్చు, సాధ్యాసాధ్యాలను వేరే చేసి మీ న్యాయమైన కోరికలన్నీ కూడా పరిష్కరించే కృషిగా జనసేన పార్టీ తరఫున మేము కృషి చేస్తామని మీ అందరికీ సవివరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మన శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున వచ్చినటువంటి మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి మా యొక్క రంగంపేట ప్రాజెక్టు బిక్కవోలు మండలం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.